హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. చూసారా ఎంత తాజాగా ఉన్నాయో వంకాయలు. నాకైతే ఒక పాట గుర్తొస్తుందండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాల వంకాయనండి. ఆగండి ఆగండి, వంకాయ కుర్మా చేద్దామండి. పాట ఏం పాడంలే, భయపడకండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఆ తర్వాత ఇలా రెండు ఉల్లిపాయలని తీసుకొని చిన్నగా సన్నగా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. కొద్దిగా పుదీనా తీసుకోండి. ఇప్పుడు మసాలాను తయారు చేసుకోవడానికి రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు, ఇలా ఒక చెక్క కొబ్బరి చెక్కని, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు చెక్క ముక్కలు, మూడు యాలకులు, నాలుగు లవంగాలను తీసుకుందాం. ఆ తర్వాత ఇలా కొంచెం చింతపండుని వాటర్లో నానబెట్టుకొని తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని మొదట పల్లీలను వేసుకొని వేయించుకుందాం. వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోండి, అప్పుడే పచ్చిగా ఉండకుండా మంచిగా వేగుతాయి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇలా కొబ్బరి ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్రని కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి.
ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చివరన నువ్వులు వేసుకోండి. వీటికి ఆవేశం ఎక్కువ అండోయ్, చిటపటలాడుతూ ఉంటాయి, అందుకే చివరిగా వేయించుకోండి. ఈ నువ్వులు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, కొబ్బరిని, ధనియాలు, జీలకర్రని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత చెక్క, ఇలాచి, లవంగాలను కూడా వేసుకొని ఇలా ఒక స్పూన్ కారము వేసుకుందాం. ఆ తర్వాత ఒక స్పూన్ ఉప్పును కూడా వేసుకుందాం. దీనిలోకి మనం మొదటగా నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా వేసుకొని మిక్సీకి పట్టుకుందాం. ఇలా మెత్తని పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీని పెట్టుకొని వేడైనాక ఇలా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి వంకాయలను కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోతాయి. ఆ తర్వాత ఈ వంకాయలని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక రెండు బిర్యానీ ఆకు, కొంచెం కసూరి మేతిని కూడా వేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా సాజీరాను కూడా వేసుకుందాం. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకుందాం. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకుందాం. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలాను కూడా వేసుకొని కలుపుకుందాం.
కాసేపటికి ఇలా ఆయిల్ పైకి వచ్చి మసాలా బాగా ఫ్రై అవుతుంది ఆయిల్లో. ఆ తర్వాత దీనిలోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా బాయిల్ అవ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేరే వరకు బాయిల్ అవ్వనివ్వండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి వంకాయలను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ వంకాయలు వేసుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా రెడీ అవుతుంది కర్రీ అనేది. చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది టేస్ట్. మనం దీనిలోకి కాంబినేషన్గా బగారా రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాను కట్ చేసుకొని తీసుకుందాం. ఆ తర్వాత నేను ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని ఇలా కడుక్కొని తీసుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా నెయ్యిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు చెక్క, నాలుగు లవంగాలు, మూడు ఇలాచీలు, కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకున్నాను. ఆ తర్వాత రెండు బగారాకులను కూడా వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్కి ఒకటిన్నర చొప్పున వాటర్ని వేసుకుంటున్నాను. దీనిలోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా వేసుకోవాలి.
ఇలా రైస్ని వేసుకొని కలుపుకొని ఆ తర్వాత ఒక ఒక టెన్ మినిట్స్ హైలో, ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే అన్నం రెడీ అవుతుంది. వేడి వేడి bhagara rice కాంబినేషన్లో వంకాయ కుర్మా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.